సప్తఋషి చైతన్య సాధనతో ఆనందం.
Thank you. Hanuman శిష్యులు తీసుకుంటారు. మైక్ ఏదైనా మంచి అవకాశం. ఆడబిడ్డలందరూ నా చిరకాల మిత్రులు, అంటే సాధు సంతులు కోరుకునేది ఒక ఆడబిడ్డ నిండుతనంగా కనబడడం. బెనారస్ గారు మాట్లాడిన విషయం చూస్తే ప్రతిసారి ఒక భావోద్వేగము ఆడపిల్లలపై మంచి పోరాటం చేస్తారు ఆయన గారు. అలాంటి వ్యక్తులు మీ ప్రాంతానికి రావడం చాలా చాలా గౌరవం, ఒకంత తెలంగాణ ప్రాంతంలో ఉన్నందుకు గర్వం. తర్వాత శివస్వామి గారు వచ్చారు. కుంకు బాలాజీ మాట్లాడిన దాంట్లో ఆవేశాన్ని ఎతికిన మహానీయులందరికీ నేను నమస్కారం చెప్తూ ఉన్నాం. ఇక్కడ ఏ సాధువు కూడా సనాతన ధర్మ పరిరక్షణ కోసము, మీ అందరి యొక్క ఇల్లు సౌభాగ్యవతులందరి ఆశల కోసము మీరందరూ ఈరోజు ఈ దేశాన్ని ఏ హక్కు ఉందని, ఏ పాలన ఉందని, ఏ ఆలోచన ఉందని ఈ సభ ప్రాంగణాన్ని మీరందరూ అలంకరించారో నేను ముగిసేలోపు ప్రతి అణువణువు మీ మనస్సాక్షులందరినీ కదిలిచ్చి జవాబులు తీసుకొనే నేను మైకు వదులుతాను. ఎందుకంటే నా శాసనం గొప్పది, నా ఇతిహాస పురాణం గొప్పది, నా భారతదేశం గొప్పది. ఇంతటి అఖండ భూమండలాన్ని మోస్తున్న సప్త ఋషులు గొప్పవాళ్ళు. దేవుడు గొప్ప అని ఋషి పరంపర మాత్రమే యావత్ ప్రపంచానికి తెలిసేసింది. మీకు తెలుసా మిత్రులారా, దేవుడు ఎలా తెలియబడ్డాడు మీ అందరికీ? దేవుడు ఉన్నాడని ఎవరు చెప్పారు మీ అందరికీ? దేవుడు ఈ శాసన ఇతిహాస పురాణాల్లో తాళపత్ర గ్రంథాల్లో దాగి ఉన్నాడని చెప్పిన మహానీయులు మన సాధు సత్పురుషులు, సనాతన ధర్మ పరిరక్షకులు, ఋషి పరంపరని కాపాడుతున్న ప్రతి వీరుడు. మీరు ఒప్పుకోవాల్సిందే కదా ఈ విషయాన్ని. అమ్మా, నా మాట మీరందరూ ఒప్పుకోవాలి. నేను ప్రశ్న జవాబు మీరందరూ నాతో ఏకీభవించిన తర్వాతనే వదులుతాను. ధర్మ పరిరక్షణకు మీరందరూ ఈరోజు వచ్చారా? మా ధర్మ పరిరక్షణకు మీరందరూ వచ్చారా? ధర్మ పరిరక్షణకు వచ్చారా? మరి భవిష్యత్తు ప్రణాళికని చెప్పడానికి వచ్చిన సాధువులు చెప్పిన మాటలు మీరు గౌరవార్థంగా స్వీకరిస్తారా? స్వీకరిస్తారా? మిత్రుడు చంద్రారెడ్డి చేస్తున్న ఒక పోరాటం, ఎంతటి బాధ మీకు తెలుసా? ప్రత్యేకమైన ఫోన్లు చేసి మాట్లాడతాడు, ఆర్థిక పరిస్థితి చెప్తాడు, ఆరోగ్య పరిస్థితులు చెప్తాడు, మనస్సాక్షిని చెప్తాడు, ఆడపిల్లల్ని కాపాడాలని చెప్తాడు, భవిష్యత్తు ప్రణాళికలకి యువతి యువకులు ఎలా వస్తారు చెప్పండి స్వామి గారు అని అడుగుతాడు. అలాంటి వీరుడు, అలాంటి ధర్మ పరిరక్షకుడు ఒక్కడుంటే సరిపోదా? నా భారతదేశాన్ని కాపాడడానికి మనందరం కావాలా? ఒక్కసారి గమనించి చూడండి, ఛత్రపతి శివాజీ ప్రకటన చేసి ఎన్ని యుద్ధాలు చేసి గెలిచాడు. గమనించాలి ప్రశ్న. అమ్మా నా మాట బలంగా వినండి. ఒక వీరుడి ద్వారా ఈరోజు భారతదేశం భారతదేశం అనబడుతుంది. ఎంతమంది పోరాడారు మీకు తెలుసా? లక్షల మంది యుద్ధం చేస్తే ఒక రాజు ఉండి ఈ భారతదేశాన్ని కాపాడుకొని వచ్చిన మహాభారత ఖండం మనది. అవునా అమ్మా? ఇక్కడ ఎందరో కారణ జన్ములు ఉన్నారు, ఎందరో వీరవనితలు ఉన్నారు. కానీ మీరందరూ గడప లోపటే ఉండి రాముడినైనా కృష్ణుడినైనా శివుడినైనా పూజిస్తే మీ మనసులు కదులుతాయి, కానీ మీ అంతరాత్మలు కదులుతాయా? మీ అంతరాత్మలు ఎప్పుడు కదులుతాయి? నా ఆడపిల్లలని, నా దేశ రక్షణని నా ఇంటి మీద ఎగబడి శత్రువులు మా భారతదేశం మా భారతదేశం అని అంటే ఎవడబ్బ సొమ్ము ఈ భారతదేశమో వాడొచ్చి ఇది నా భారతదేశం అనడానికి మీరందరూ లేరా కాపాడుకోవడానికి? ఎక్కడ నుంచో పుట్టి ఎక్కడో ఉండి త్రిశూలాలు పట్టుకొని కాషాయాన్ని ధరించి ఒళ్ళంతా విభూతి గంధాలు పెట్టుకొని మేమంతా రావాలా తల్లి, మీ అందరికీ ధర్మ పరిరక్షణ చేయమని చెప్పి మేమంతా రావాలా అమ్మా? మీరు తెలుసుకోలేరా మన ధర్మం ఎంత గొప్పదో? పురాణాలు లేవా? మన శాస్త్రం ఎంత గొప్పదో? మన యొక్క రీతి జాతి వైనం గురించని వేరే దేశస్తులు లైబ్రరీకి వెళ్ళి చదువుతున్నారట. మరి మన దేశం గురించి మనం చెప్పుకోలేమా అమ్మా? మన శాస్త్రం గురించి మనకు తెలియలేదా అమ్మా? మీరు సమాధానాలు ఎప్పుడు ఇస్తారు మరి? మీరు సమాధానాలు ఎలా తెస్తారు మరి? ఆడవాళ్ళే వస్తారు, ముసలి వాళ్ళే వస్తారు సభలకి, యువతి యువకులకి మరి నా భారతదేశం గొప్పదని ఎలా తెలియజేస్తారమ్మా మీరు? మీరు తెలియజేయకపోతే మేము ఇప్పుడు ఉంటాము, ఇంకో ఇరవై ఇరవై ఐదు తర్వాత మేము ఉండము. అప్పుడు మీరన్నట్టుగా కుంకు బాలాజీ గారు అన్నట్టుగా, లేకపోతే వేరే ఎవరో ఎవరో అనుకున్నట్టుగా నా దేశాన్ని కరుమరుగు చేద్దామని ఆలోచిస్తున్నారు కదా, వాళ్ళందరి కళని నిజం చేద్దామా? మనం శత్రువుల యొక్క కళని నిజం చేద్దామా? చేద్దామా అంటే చేస్తారా చెయ్యరని చెప్పరే మీరంతా. మన శత్రువు భారతదేశాన్ని ఆధీనంలోకి తీసుకోవాలి అని అనుకుంటున్నాడు. మీరందరూ దానికి ఒప్పుకుంటారా అమ్మా? నా భారతదేశాన్ని, నా కన్న తల్లిని, మమ్మల్ని, మనలాంటి కొన్ని లక్షల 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 కుటుంబాలని పోషిస్తున్న అఖండ ఈ భారతదేశాన్ని ఎవడో వచ్చి చీలుస్తానంటే మనం ఊరుకుంటామా? నా తండ్రి మహాముక్కంటి పోయాడు. ఎవడైనా నా భారత జాతిని, నా నీతిని ఏదైనా తక్కువ చేసి మాట్లాడితే వాడి కంటి మీద కునుకుండకుండా చేయడమే సాధు సత్పురుషుల యొక్క ముఖ్య లక్ష్యము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. కాలహర దారిద్రహర, నాతో పాటు అనండి, దారిద్రహర, దారిద్రహర, దుఃఖహర, కష్టహర. మీరు గట్టిగా పలకాలి. గట్టిగా పలుకుతే మేము ఇక్కడికి వచ్చినందుకు మాకు ఆనందం అవుతుంది. సాధువులందరూ వచ్చారని మీరందరూ పలుకుతున్న ఆ పలుకులలో మేము తీసుకుపోయే మహాజ్ఞాన సంపద మీరందరిచ్చే ప్రతిస్పందన. మీరు స్పందించకపోతే మేము స్పందించడానికి అవకాశం ఉండదు. కానేనమ్మా, కాలహర అని అంటే మీరందరూ కాలహర అంటే ప్రత్యేకముగా అలా కళ్ళ చూపిస్తున్నాడు. కాలాన్ని హరించేవాడు ఎవరు తల్లి? మహాముక్కంటేగా. దరిద్రాన్ని హరించేవాడు ఎవరు తల్లి? మహాముక్కంటేగా. కష్టాన్ని హరించేవాడు ఎవరు తల్లి? మహాముక్కంటే కదా. అలాంటి కాలహరుడు ఉన్నంత వరకు ఈ కాలంలో పుట్టినందుకు మనం పుణ్యం ఎందుకు చేయకూడదమ్మా? పుణ్యం చేయాలా? పుణ్యం చేయాలా? పుణ్యం చేయాలా? మరి మనం ఏం చేయాలి పుణ్యం చేయాలంటే? గమనించాల్సిన ప్రశ్న, పుణ్యం చేయాలంటే కట్టు బొట్టు మన జీతి, మన యొక్క జాతి నీతిని పాటించాలా? పాటిస్తున్నారా? పాటిస్తున్నారా? పాటిస్తున్నారా మిత్రులారా? మీరంతా మన యొక్క వైభవాన్ని తెలియజేసేలా పాటిస్తున్నారా? ఎక్కడున్నారు యువతి యువకులు? ఒక్క మాట చెప్పుతా, నాకు బాధ కలిగించే మాట ఏంటంటే, వేరే యొక్క జాతిని, వేరే యొక్క కులాన్ని మేము ఎప్పుడు ఒక మాట ద్వారా నేను అనను. బయట చూడండి, ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల యువతులే పెద్ద ర్యాలీ తీస్తారు, వేరే కుటుంబం, వేరే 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 జాతులు. మరి మన దగ్గర ఎవరు తీస్తున్నారు చూసారా? యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు, నెత్తంతా తెల్లగైన వాళ్ళు, ఓపిక లేని వాళ్ళు, ఇంట్లో ఓ ఇక బోర్ వచ్చేసింది అలా బయటికి వెళ్ళొద్దామన్న వాళ్ళు తీస్తున్నారు. మరి దానివల్ల భవిష్యత్తు కాపాడబడుతుందా? భవిష్యత్తు ఎలా కాపాడబడుతుంది? ఎలా కాపాడబడుతుంది భవిష్యత్తు? మీరు మీ పిల్లలకి చెప్పకపోతే నా భారతదేశ చరిత్ర మీరు నీ పెనిమిటికి, అయ్యా నీవు వారమంతా తిరిగేసి వచ్చేసి ఇంట్లో పొందుగా కూర్చొని మందు తాగేసి తినేసి పడుకుంటే కుదరదు, పద వెళ్దాం. శ్రీరాముడి పర్యవేక్షణ పండించిన మహాభారతం మనది, మన పిల్లలకి చూయించొద్దామని తీసుకెళ్తారా బయటికి? ఎవ్వరు వెళ్ళరు. ఇప్పుడు ఇంకొక విషయం, చాలామంది ఏంటంటే ఆశ్చర్యకరంగా ఒక ప్రశ్నకి జవాబు తీసుకోవాలి. సమావేశం అయిపోయిన తర్వాత సమావేశ గొప్పతనం ఎందుకు మాట్లాడతారు మీరు? ఒక సమావేశం అయిపోయిన తర్వాత ఈ సమావేశంలో మాట్లాడిన విషయాలు ఎంతమంది మాట్లాడతారు మీ యొక్క పిల్లలతోని? అంటే we are not doing homework, just మనం వచ్చి we are listening one what sadhu is talking about our divine and SPIRITUALITY. అంటే ఒక సాధువు బాగా ఉత్తమంగా మాట్లాడాడే, ఇంత బారెడు జుట్టు వేసుకుని త్రిశూలం పట్టుకొచ్చి ఇంకో సాధువు వచ్చి ఇంకో విధంగా మాట్లాడాడే అంటున్నారు కదా. ఈ ఆశ్చర్యాన్ని ఆపండి.
మన భారతదేశమే ఆశ్చర్యం. కాబట్టి మనలో మనం ఆశ్చర్యాన్ని ఆపి సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా మీరు వెళ్ళాలి. ఓ మా వీరవనితలారా, ఒక బిడ్డని కనేటప్పుడు యాభై ఆరు డెన్సిల్ మోస్తుందంట ఒక ఆడబిడ్డ. అంటే ఒక మనిషి చనిపోయేటప్పుడు సుమారు సుమారు నాకు తెలిసి, నేను కూడా బాగానే చదువుకున్నాను, లెవెన్ డెన్సిలే మోస్తుందంట బరువు. అంటే మనిషి చనిపోతాడు, లెవెన్ డెన్సిల్ తర్వాత ఉండడు. సడన్గా ఒక కత్తిపోటు అయినా ఒక లారీ నా మీద పోతే నేను లెవెన్ డెన్సిల్. అయితే ఇప్పుడు లెవెన్ డెన్సిల్ దాటిన తర్వాత మనిషి చనిపోతే ఒక ఆడబిడ్డని జన్మివ్వడానికి యాభై ఆరు డెన్సిల్ మోస్తుందంట ఆడబిడ్డ. మరి ఇంత గొప్ప చరిత్ర కలిగిన నా ఆడపిల్లలు ఎందుకు కదులుతలేరు? ఆడపిల్లల మీద అగత్యాలు ఎలా జరుగుతున్నాయో చూసారా? ఎందుకు జరుగుతున్నాయి? మీరు చూసుకోవాల్సిన విషయం ఏంటంటమ్మా, మీరు ఎంత చక్కగా సిద్ధమైతే అవతల వ్యక్తి మనలో అంత లోపాన్ని ఎత్తుకుతున్నాడు. ఒకప్పుడు ఎతకడానికి భయపడే వాళ్ళుగా వాళ్ళు నడిచే నడవడిక పదహారు ముడుల చీర నాకు తెలిసి ఎవరికి తెలియదు ఇక్కడ. ఒకప్పుడు పదహారు ముడుల చీర ఉండేదిగా, ఇప్పుడు పంచలు కడుతూ ఉంటారు చాలామంది, అలాగుంటుంది. పదహారు ముడుల చీరలో పదహారో ముడి ఈ కొంగుకు కుడివైపు కత్తి ఉండేదంట ఆడవాళ్ళకి. ఇప్పుడు కత్తులున్నాయమ్మా? మన దగ్గర లేవు కదా. మరి మీరందరూ వీరమణితల్లాగా లేకపోతే మీ పిల్లలకి ఎలా నేర్పిస్తారు? పిల్లలకు నేర్పించాల్సింది ఎవరు తల్లి? మీరే కదా, మీరే కదా అమ్మా. మీరు నేర్పిస్తారా మీ పిల్లలందరికీ మన శాస్త్రం గొప్పతనం నేర్పిస్తారా? పురుషులందరూ వచ్చి సమావేశం చేస్తారు, సాధువులందరూ వచ్చి సమావేశం చేస్తారు. కానీ ఈ సమావేశాన్ని ఒక వైవిధ్యముగా, ఒక రణరంగముగా, ఒక నా యొక్క కట్టు బొట్టు కట్టుకున్న ఆడపిల్ల వైపు కానీ చూస్తే హర హర అని మూడో హర అనే లోపు వాడి తల మన గుమ్మం ముందు ఉండేది. అలాంటి వాళ్ళు కావాలా ఇప్పుడు మీ అందరికీ? మాటల ద్వారా మారాల్సిన సమాజం ఇది, ధర్మం ద్వారా మారాల్సిన సమాజం ఇది. ఇప్పుడు ఏదైనా చేద్దామని అంటే పోలీసు వాళ్ళు వచ్చేసి తీసుకొని పోతారు మనల్ని. ఇదొకటి ఉంది ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఇష్యూ మనకి. ఏదైనా ధర్మంగా పోదాము అని అంటే పది మందిలో మనోడే ఉంటాడు, ఈయనకి ఎందుకు అంటా అని అంటాడు. ఇప్పుడు మనం ఏ విధంగా మన ధర్మాన్ని కాపాడాలి? ధర్మాన్ని కాపాడాలంటే పది మంది మాట్లాడుతూ ఉంటే వెయ్యి మంది మారితేనే ధర్మం కాపాడబడుతుంది. చూసారమ్మా ఎంతటి పరిస్థితుల్లో ఉన్నాం. ఇంతమంది సాధువులు ఎక్కడెక్కడెక్కడ వచ్చి మీ అందరినీ మేలుకొల్పుతోడానికి వచ్చాము. మేలుకొల్పితే మీరు మేలుకుంటారా అమ్మా? మేలుకుంటారా? ఆవిడ తలూపేస్తుంది నేను మేలుకోనని డైరెక్ట్గా. మేలుకుంటారా? మన ధర్మాన్ని కాపాడతారా? మన శాస్త్రాన్ని కాపాడతారా? పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అని అంటారు. సాధువులు మహానీయులు, మహాపురుషులు, యోగ సిద్ధులు. ఒక్కొక్క పఠనం చూస్తూ ఉంటే అమ్మ చరిత్ర గొప్పతనము చదువుకోవడానికే మనకు సమయం లేదు ఇప్పుడు. మరి చరిత్రని పాటిస్తామా సమాజంలో? చరిత్ర పాటించగలమా ఈ సమాజంలో? మనం మనం చరిత్ర పాటించలేము. ఎందుకంటే మనకు బాధ్యతలు, భయాలు ఉన్నాయి, ఓపికలు లేవు. మనము ఎంతసేపు వాడు వీడు వీడు వాడని వాడి మీద పడి ఏడవడానికే ఓపిక లేదు. అలాంటిది ఋషులు రాసిన మహాజ్ఞాన సంపదని ఎలా తెలుసుకోగలము తల్లి?
ఎన్ని పురాణాలు ఉన్నాయి మన దగ్గర? ముప్పై ఆరు పురాణాలు ఉన్నాయి. పద్దెనిమిది పద్దెనిమిది ఒక పద్దెనిమిది ఏమో ముఖ్యమైన పురాణాలు అయితే పద్దెనిమిది వచ్చేసి ఉప పురాణాలు. ఈ పురాణాలు చెప్పే వాళ్ళు ఉన్నారమ్మా ఈ రోజుల్లో? ఎవరూ లేరు. జ్ఞాన సంపద కలిగిన వాళ్ళు ఉన్నారా? తక్కువ మంది ఉన్నారు. మరి ఎవరి ద్వారా అమ్మ మీకు జ్ఞానం రావాలి? మీ ద్వారా జ్ఞానం రావాలి అని అంటే సాధు సత్పురుషులు అందరూ వచ్చినప్పుడు ఆ జ్ఞానాన్ని సంపాదించాలి కదా. మీరందరూ సంపాదించి మరోసారి ఈ అచ్చంపేటకు మమ్మల్ని అందరినీ పిలుస్తారని ఆశిస్తున్నాము. ఖచ్చితంగా పిలుస్తారా మమ్మల్ని? ఖచ్చితంగా పిలుస్తారు కదా. మమ్మల్ని మీరు పిలవాల్సినదే ధర్మ పరిరక్షణ కోసము. ఒక్కొక్క కారణ జన్ముడు ఒక్కొక్క ప్రాంతంలో పుడతాడు. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మీ అందరికీ సర్వత్రా మంచి సౌభాగ్యాలని, ఆయుర ఆరోగ్యాలని ఇవ్వాలని మేము ఏ క్షేత్రంలో ఉన్నా, ఏ గుడుల్లో ఉన్నా పూజిస్తూనే ఉంటాం. మన దగ్గర ఆ గొప్పతనం ఉంది. ఎందుకంటే పరుడు సుఖపడాలని చెప్పి మనం ఎన్ని పనులైనా చేస్తాం. కాబట్టి మీరందరూ మాకు ఒక మాట ఇవ్వాలి. ఇక పైన జరగబోయే ప్రతి సనాతన ధర్మ కార్యక్రమానికి, ధర్మ పరిరక్షణకి ఇకపైన ప్రతి ఇంటి నుంచి ఒక యోధులని, ఒక వీరులని మనం సిద్ధం చేస్తామని మాటిస్తారా? మాటిస్తారా? యోధులంటే ఎవరు? కత్తులు పట్టుకొని లేదా ఇంకేదో ఆయుధాలు పట్టుకొని వచ్చిన వాళ్ళు కాదు మా తల్లి. కలియుగములో నాలికతో భారతదేశాన్ని మనందరం కాపాడుకోవాలి, సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి. మీరందరూ మాకు మాటిస్తున్నారా? కాపాడుకుందామా మన శాస్త్రాన్ని? ఒక మాట చెప్పండి, ఏదైనా మీ మనసులో నొప్పించే విధంగా మాట్లాడామా మేము? శాస్త్రం గురించే కదా మాట్లాడింది, మరి దానికి స్పందించకపోతే ఎలా అమ్మా? మనందరం కాపాడుకుందామా మన శాస్త్రాన్ని? ఖచ్చితంగా ధర్మాన్ని పాటిస్తామా? స్త్రీ శక్తిని కాపాడుదామా? మన దేవుడి యొక్క గుడులని కాపాడుదామా? కాషాయ కండువలని కాపాడుదామా? సనాతన హైందవం ఎప్పటికీ కూడా రెపరెపలాడుతూ భవిష్యత్తు ప్రణాళికకు సిద్ధంగా ఉంటుందని చెబుతూ మిత్రుడు చంద్రారెడ్డి చేస్తున్న ఇలాంటి సనాతనమైన సభలు రానున్న రోజుల్లో ఇంకా సువీక్షత చేయాలని, ఎంతటి షెడ్యూల్ అంటే చాలా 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 బిజీ కార్యక్రమాల్లో ఉన్నా కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. చాలామంది వేరే సాధువులు అంటే నా తోటి సాధువులు మిత్రులంతా ఒక నాలుగైదు సమావేశాలు రాలేదని చాలామంది కోపంగా ఉన్నారు. కానీ చంద్రారెడ్డి చేసిన ఏ సభకి కూడా నేను ఇంతవరకు మిస్ కాలేదు. అంటే ధర్మ పరిరక్షణకి రావాలి అని నిర్ణయించుకున్నప్పుడు కొన్ని కొన్ని అడ్డు
Saptarishi టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe Saptarishi channel.
Hi, this is Jabardasth and D ten Pawan alias Pavani. So please do subscribe SAPTHARISHI T V.
Like, share and subscribe. Thank you. ఇది జనహితం కోసం ఏర్పడుతున్నటువంటి SAPTHARISHI TV channel.